హాయ్ వ్యూవర్స్, బంగారం పెరుగుతుందని ఎక్స్పెక్ట్ చేశాను కానీ ఈ రేంజ్లో పెరుగుతుందని చెప్పేసి నన్ను అనుకోలే. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు customs duty, excise tax, import మొత్తానికి ట్యాక్స్ తగ్గిస్తున్నాం అన్నారు 15% నుంచి 6%కి. అంటే అసలు ఏ రేంజ్లో తగ్గాలండి బంగారం? తగ్గకపోగా పెరుగుతూనే ఉంది. స్టాక్ మార్కెట్లో ఏమన్నా పడిపోతున్నాయి అందుకని ఇది పెరుగుతుంది అంటే ఫారిన్లో అలాగే ఉంది పరిస్థితి. ఇగో ఇప్పుడు లేటెస్ట్గా బంగారానికి సంబంధించి 24 క్యారెట్లు 1300 రూపాయలు పెరిగి 74,450 రూపాయలకి చేరింది 10 గ్రాములు. కమింగ్ టు 22 క్యారెట్లు ఆర్నమెంట్ గోల్డ్ 1200 రూపాయలు పెరిగి 68,250కి చేరింది. బట్ నేను షాక్ అయింది ఎక్కడంటే వెండి అంత పెరగకూడదు అసలు. మన దగ్గర బంగారం పెరిగిందంటే వెండి కూడా పెంచేసుకుంటా పోతున్నారు. ఖచ్చితంగా గవర్నమెంట్ ఇప్పుడు దీని మీద చర్యలు తీసుకోవాల్సిందే. ఖచ్చితంగా ఇదంతా మానిటరింగ్ చేయడానికి ఒక కమిటీ ఉండాల్సిందే. మొత్తంగా ఈ బంగారం అండ్ వెండి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో, వీళ్ళ పైన ఉన్నటువంటి ఆ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్న ఇదంతా కూడా. వెండి ఏకంగా 3000 రూపాయలు పెరిగి 95,000కి చేరింది ఏది కేజీ. సో ఇటువంటి మూమెంట్లో కొద్ది రోజుల క్రితం సెంట్రల్ గవర్నమెంట్ ఒక ప్రపోజల్ పట్టుకొచ్చారు. ఇప్పటివరకు బంగారం అనగానే 24 carat biscuit gold, ornament gold 22 carat. ఈ 916 హాల్ మార్క్ సింబల్ ఉంది కదా, దాని మీనింగ్ ఏంటి? 22 క్యారెట్ అన్నట్టు. 916 అన్నప్పుడు ప్యూరిటీని చూపిస్తుంది, 22 క్యారెట్ రా ఇది అన్నట్టు. నెక్స్ట్ 18 క్యారెట్, 16 క్యారెట్ వీటికి వచ్చేసి 916 అన్న దగ్గర నుంచి తగ్గిద్ది అనమాట ఇంకా. సో ఇక్కడ మెయిన్ చెప్పదలుచుకుంది ఏంటి, హాల్ మార్క్ అనేది కనుక ఉన్నట్టయితే అది బంగారం అన్న వేలో మేము ధృవీకరిస్తాం అన్న వేలో మెన్షన్ చేస్తూ త్వరలో 9 క్యారెట్ల గోల్డ్ ఉత్పత్తులని మేము మార్కెట్లోకి రెడీ చేయబోతున్నాం అన్నారు. ఇక్కడ వినడానికి బాగుంది, ఏమని? ఫర్ ఎగ్జాంపుల్ 22 క్యారెట్ గోల్డ్ వచ్చేసి 10 గ్రాములు వచ్చి ఈరోజు ఎంత ఉంది మార్కెట్లో? 68,250 ఉంది మనం ధరించే ఆభరణాలకు సంబంధించి. అదే 9 క్యారెట్లు 10 గ్రాములు వేసుకోండి, ఎంత తగ్గుతుందండి? రఫ్గా 13 క్యారెట్లు తగ్గుతుంది. అంటే క్వాలిటీ. ఈ వేలు చూసినప్పుడు 10 క్యారెట్లు వచ్చినప్పుడు ఎంత పడాలండి? 68,000 చిల్లర కదా. Then ఒక 25,000 అంతే, 25,000 26,000 హార్డ్లీ. సో 10 గ్రాముల బంగారం ఒక 7-8 సంవత్సరాల క్రితం, ఒక 10 సంవత్సరాల క్రితం ఇదే 25,000 26,000 దొరికింది. ఇది 22 క్యారెట్లు. 22 క్యారెట్లు గత 10 years back ఇదే 25,000 ఇదే 26,000 దొరికితే ఇప్పుడు 9 క్యారెట్స్ గోల్డ్ని అదే 10 గ్రాములు అదే 25,000 26,000తో కొనాలి అంటే ఎంతమందికి మనసు చెప్పండి. ఒకవేళ కొన్నారని అనుకుందాం, రీసేల్ మీరు బయట మార్కెట్లో మీరు గమనిస్తూ ఉంటే బండ్లు కానీ కార్లు కానీ కొన్ని వస్తువులకు సంబంధించి చూసుకుంటూ ఉన్నా, అరే తీసుకుందాంరా, మనం వాడుకుందాం, తర్వాత అమ్మేద్దాంరా రీసేల్ అంటారు. సో అలా రీసేల్ ఏం అమ్ముడు పోతాయి అన్నట్టుగా చూసి కూడా కొనేవాళ్ళు ఉంటారు. సో ఈ 9 క్యారెట్ల బంగారాన్ని రీసేల్ ఎవరు కొంటారు మీరు చెప్పండి. కాబట్టి గవర్నమెంట్ ఈ 9 క్యారెట్ల గోల్డ్ ఆర్నమెంట్స్ తీసుకురావాలన్న ప్రపోజల్ ఏదైతే పెట్టిందో అట్ర ఫ్లాప్ అయింది ఇది, నో డౌట్. అసలు అందులో జనాలకు సంబంధించి కొనుగోలు శక్తి పెరుగుతుంది. That means జనాలకు సంబంధించి ఎకానమీ కూడా వాళ్ళ దగ్గర పెరుగుతూనే ఉంది. ఈ మూమెంట్లో ఏదో 10 గ్రాముల బంగారం మేము 26,000కి అందుబాటులో ఉంచామని చెప్పి సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి ఏదో హడావుడి చేయడానికి తప్ప ఆ 9 క్యారెట్ల బంగారం వచ్చేసి దానివల్ల యూజ్ ఉండదండి. ఇప్పటికే ఈ 18 క్యారెట్ల గోల్డ్ అంటే చీప్గా చూస్తున్నారు, అంటే మాకు వద్దురా బాబు అంటున్నారు. అలా 18 క్యారెట్ల గోల్డ్తో తయారు చేసిన చాలా కంపెనీలు కావచ్చు, వాళ్ళ ఆర్నమెంట్స్ జ్యువెలరీ బ్యాచ్ వచ్చేసి ఈగలు తోలుకుంటా ఉన్నారు ఆ 18 క్యారెట్ల అమ్ముడు బాగా. ఇంకెక్కడో కొంటున్నారు చాలా రేరుగా. సో 22 క్యారెట్స్ అంతే, గోల్డ్ అంటే గోల్డ్ అంతే. అది కూడా 22 క్యారెట్ల ఆర్నమెంట్ గోల్డ్ అన్నప్పుడు, దాచుకోవడం అన్నప్పుడు 24 క్యారెట్ బిస్కెట్ గోల్డ్ అన్నట్టు. ఇది కాకుండా ఇంకా దిగుకు రావటం అంటే వాంటెడ్ హడావుడి చేయడం తప్ప వేరేది ఉండదు. ఒకవేళ రేపటి రోజు ఈ 9 క్యారెట్ గోల్డ్ తెస్తున్నాం, దాన్ని కూడా హాల్ మార్క్ సింబల్ ఉంటుంది, ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా దాన్ని ఏం చెప్పాలి, బురిడి కొట్టించడానికి కల్తీ కొట్టడానికి ఆస్కారం ఉండదు అంటున్నారు. ఏడ ఉన్నదయ్యా 22 క్యారెట్ ఉంది కదా, ఆ 22 క్యారెట్ అని చెప్పేసి 9 క్యారెట్ అమ్మే రకాలు కూడా ఉంటారట. ఎందుకు కొనేటప్పుడు వచ్చేసి మెరుగు పెడతాం ఏదో చేస్తారు. సో 9 క్యారెట్ గోల్డ్ ఆర్నమెంట్స్ తీసుకోవడం ప్రపోజల్ ఏదైతే ఉందో అట్టర్ ఫ్లాప్ అయితే, అండ్ దానివల్ల పెను ప్రమాదం అయితే నాకైతే అనిపిస్తుంది. మీరేమంటారు? 9 క్యారెట్ గోల్డ్ ఆభరణాలు మార్కెట్లో తీసుకోవడం మంచిదా చెడ్డదా? నాకైతే భారీగా మోసం జరిగింది, చీటింగ్ జరిగింది అనిపిస్తూ ఉంది. 9 క్యారెట్ గోల్డ్నే పట్టుకొచ్చి 22 క్యారెట్ గోల్డ్ అన్నట్టు కోటింగ్ చేసి హడావిడి చేసి కావాలని చూడండి హాల్ మార్క్ ఉందని చెప్పేసి అంటారు. హాల్ మార్క్ వచ్చేసి ప్యూరిటీ అంటే ప్యూరిటీ నథింగ్ బట్ గోల్డ్ అని చెప్పడం కోసం అన్నట్టు అంతే. బట్ 916 అనేది ఉంటే 22 క్యారెట్, ఆ తర్వాత ఇంకా దిగువకు వెళ్ళినట్టయితే అది 18 క్యారెట్ 14 క్యారెట్. అప్పుడు 9 క్యారెట్ అన్నప్పుడు అది ఇచ్చే సింబల్ ఉండింది. అది ఇవ్వకుండా ఓన్లీ హాల్ మార్క్ ఇచ్చేసి చూసారా హాల్ మార్క్ ఉంది 22 క్యారెట్ అమ్మితే నమ్మి కొనే వాళ్ళు ఉన్నారు ఇంకా అమాయకులు పాపం చాలామంది. సో ఇది మన దేశ ఆర్థిక వ్యవస్థ పెను ప్రమాదం, 9 క్యారెట్ గోల్డ్ తీసుకురావటం అనేది. అలా తీసుకురాకుండా ఉంటారని అయితే కోరుకుంటూ ఉన్నాను.